దేవుని మాట వింటున్న ప్రతి ఒక్కరికి నా వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు యెషయా గ్రంథము 59వ అధ్యాయము 1వ వచనము. రక్షింపనేరక ఉండునట్లు యెహోవా హస్తం కురచ కాలేదు, విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందం కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చును. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆయన యొక్క హస్తము కురచైనది కాదు, ఆయన హస్తం విశాలమైనది. ఆయన హస్తంలో ఎంతో శక్తి ఉంది, ఎంతో విలువైన కృప ఉంది. ఆయన హస్తాలు కురచ కావు. ఆయన హస్తం చాచాడంటే సమస్తము మేలు, సమస్తము ఆశీర్వాదము. ప్రతి సమస్య మన నుంచి దూరం అయిపోతుంది. రక్షింపనేరకు ఉండునట్లు యెహోవా హస్తం ఏమాత్రం కురచ కాలేదు. ఆయన రక్షించడానికి సమర్థుడు, ఆయనకు అసాధ్యం అంటూ లేని దేవుడు, సమస్తము సాధ్యం గల గొప్ప దేవుడు మన దేవుడు. దేవుడు ఏమంటున్నాడు? నా హస్తము కొరచు కాలేదు అంటున్నాడు. మరెందుకు మన పరిస్థితులు కొరచుగా ఉన్నాయి? ఎందుకు ఇబ్బందిగా ఉన్నాయి? మనము రక్షించే చేతుల్లోకి మనం వెళ్ళలేకపోతున్నాం. ఆ రక్షించే చేతుల నుంచి జారిపోయి ప్రక్కకు తొలగి మన యొక్క పనులు మనం చూసుకుంటున్నాం. ఈ మా దేవుని యొక్క హస్తాల్లో ఉంటే దేవుడు రక్షించే దేవుడుగా ఉన్నాడు. ఆయనకు మొరపెడితే ఆయన మన మొర వినే దేవుడుగా ఉన్నాడు. ఎప్పుడైతే మనం మొరపెడతామో మన యొక్క పాపాలని శాపాలని ఆయన యొక్క అదృశ్యమైన రక్తంలో కడుక్కొని శుభ్రం చేసుకుంటామో ఆయన ఆయన హస్తాల్లోకి మనల్ని తీసుకునే దేవుడుగా ఉన్నాడు. విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందం కాలేదు. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, ఆయన చెవులు ఏమాత్రము మందం కాలేదు. మనకి నచ్చిన వారు పలకరిస్తే ఒక్కొక్కసారి వారు పలకరించకపోయినా పలకరించినట్టు మనం ఫీల్ అవుతూ అటు ఎటైనా మన ముందు నుంచి వెళ్తుంటే వారు పలకరించకపోయినా పలకరించినట్టు ఫీల్ అవుతాం. అలా వినపడద్ది పలకరించినట్టు మన పేరుతో వారు పిలవకపోయినా. అది మన యొక్క స్వభావం. మనకు నచ్చిన వారు పిలిచినా సరే ఏమాత్రం వినపడినట్టు అసలు పట్టించుకోమాట. ఇది ఒక మానవ స్వభావం. మనమైతే అలా ఉండం. కానీ ప్రియమైన వాళ్ళారా, ఇలాగా ప్రవర్తించే వారంగా ఉంటాము గత కాలంలో అప్పుడప్పుడు. ఇప్పటికి కూడా చాలామంది అలాగా ప్రవర్తిస్తారు. కాకపోతే దేవుని యొక్క చెవులు ఏమాత్రం మందం కాలేదంట. మన యొక్క ప్రార్థనల వైపు, మన యొక్క యాచనల వైపు, మన యొక్క దేవుడు మన వైపు చూస్తున్నాడు. ఏం అడుగుతున్నారా, వారికి ఏం సహాయం చేయాలి, వారి ఇబ్బందుల్లో ఉన్న వారి ఇబ్బందులను తొలగించాలి, వారి యొక్క సమస్యలు దూరం చేయాలి, వారిని ఒక ఉన్నత స్థితిలో ఉంచాలి అని దేవుడు ఆశపడే దేవుడుగా ఉన్నాడు. ఆయన చెవులు ఏమాత్రము మందం కాలేదు. ఆయన ఎప్పుడూ వినడానికి రెడీగానే ఉన్నాడు. ఆయన వినడానికి ఎప్పుడు ఆయన త్వరపడే దేవుడుగా ఉన్నాడు. ఆయన చెవులు మందం కాలేదు ప్రియమైన వారలారా. అలాగే ఎందుకు ఆయన హస్తాలు కురుచు కాలేదు, ఆయన చెవులు మందం కాలేదు, ఇంకా ఎందుకు సమస్యలు? మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డంగా వచ్చును. ఏం దోషాలు? ఏం దోషాలు చేయట్లేదు కదా, ఏ దోషం అడ్డు వచ్చింది అని ప్రశ్నించవచ్చు. మనం ప్రార్థన చేయకపోవడం కూడా దోషమే. నేను అనుకునే విషయం చెప్తున్నాను. ప్రార్థన చేయకపోవడం కూడా దోషమే. అలాగే దేవుని సన్నిధికి వెళ్ళకపోవడం కూడా దోషమే. నీ సమస్యలను బట్టి, మన యొక్క పరిస్థితులను బట్టి వెళ్ళకపోతే అది వేరే విషయం. పరిస్థితులు బాగోలేనప్పుడు ఇంట్లో ప్రార్థన చేసుకోవచ్చు, ఇంట్లో వాక్యం వినవచ్చు. అలా కాకుండా సమస్తం బాగా ఉండి దేవుని సన్నిధికి వెళ్ళగలిగే శక్తి, వెళ్ళగలిగే సదుపాయం ఉండి కూడా వెళ్ళకపోతే అది మంచిది కాదు. అది కూడా అడ్డమే. మన యొక్క ప్రార్థనలు, మన యాచనలు దేవుని దగ్గరికి వెళ్ళకపోవడానికి ఇది కూడా కారణం అవ్వచ్చు. కొంతమంది క్రిస్మస్కి వెళ్తారు, 31 నైట్ న్యూ ఇయర్కి వెళ్తారు. మిగతా రోజులు అలాగే ఈస్టర్ సండే 40 రోజులు చాలా భక్తిగా ఉంటారు. మరి మిగిలిన రోజులు 40 రోజులు ఏ సిగరెటు, ఏ త్రాగుడు ఏది ఉండదు. ఇంకా ఎంత అంటే దేవునికి వారికి చాలా సన్నిహిత, చాలా ఎంత విడదీయని బంధంగా ఉంటారో. ఆ తర్వాత మరలా మామూలే. ఈ రీతిగా ఈ స్వభావం ఉండకూడదు. ఆయన గొప్ప దేవుడు, ఆయన ప్రేమమూర్తి, ప్రేమగల హస్తాలు ఎప్పుడూ ఉండాలి. అంతేగాని కొద్ది రోజులని మనం నియమం పెట్టుకోకూడదు. క్రిస్మస్, న్యూ ఇయర్కి మాత్రమే దేవుడు కాదు, ప్రతిరోజు దేవుడే. ప్రతి సెకను, ప్రతి నిమిషం, ప్రతి గంట, ప్రతిరోజు, ప్రతి వారం, ప్రతి నెల, ప్రతి సంవత్సరం, మన వృద్ధాప్యం వరకు ఆయన మనకు దేవుడు, మన తండ్రి. యుగ సమాప్తి వరకు మనకు సదాకాలం ఆయన తోడుగా ఉండే దేవుడు. కాబట్టి తోడుండే దేవుణ్ణి, నీడగా ఉండే దేవుణ్ణి వదులుకోకూడదు. ఆయన యొక్క హస్తాల్లో మనం ఉండాలి. ప్రియమైన వారలారా, దేవుని యొక్క కృప ఎంతో విలువైనది, ఎంతో శ్రేష్టమైనది. ఆయన కృప కోరుకునే వారికి ఏమాత్రం ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన కృపను కుమ్మరించకుండా ఉండే దేవుడు కాదు.
ఆయన కృపను మనం కోరుకుందాం. ప్రతి ఒక్కరి పైన ఆయన కృప మనపై నిండుగా దేవుడు ప్రసాదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, దయామయుడా, సర్వశక్తిమంతుడా, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు. రక్షింపనేరకుండినట్లు యెహోవా హస్తం కురచ కాలేదన్నావు తండ్రి. నీ చెవులు మందం కాలేదు, నీ హస్తాలు కురచ కాలేదు ప్రభా. కేవలం మా దోషాలు నీకు మాకు అడ్డుగా ఉండు నిమిత్తం ఉండు కారణం బట్టి ప్రభా నాయన మా సమస్యల నుంచి మేము ప్రభా విడుదల పొందలేని పరిస్థితిలో ఉన్నాం. దయతో క్షమించండి ప్రభా. ఏవైతే మాకు తెలిసి తెలియని ఏవైతే అడ్డుగా ఉన్నాయో మా పాపాలు, దోషాలు, మా పితరుల పాపాలు, మా తల్లిదండ్రుల పాపాలు, మా పాపాలు ఏవైతే ఉన్నాయో వాటిని దయతో క్షమించి ప్రభా, వాటిని పూర్తిగా తండ్రి తండ్రి మా నుంచి దూరం చేసి ప్రభా నాయన మా జీవితాల్లో ఉన్న సమస్యలను, భారాలను తొలగించి ప్రభా తండ్రి నాయన శ్రేష్టమైన ప్రభా కృపను మాపై కుమ్మరించి ప్రభా నాయన నీ దీవులు మాపై కుమ్మరించండి అయ్యా. తండ్రి నీకెన్నో వందనాలు, స్తోత్రాలు ప్రభా. భయంకరమైన వేసవికాలం నుండి తప్పించావు ప్రభా, చల్లదనాన్ని ఇచ్చావు, నీకు వందనాలు ప్రభా. తండ్రి నాయన ఎంతో భయంకరమైన వేడి నుంచి తప్పించావు, ఏమాత్రం గాల్పు లేకుండా చేసావయ్యా, నీకు వందనాలు ప్రభా. నీ కృపను బట్టి వేలాది స్తోత్రాలు చెల్లించుకుంటూ, కోట్ల కొలది ప్రభు నీకు వందనాలు, స్తుతులు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.